Hi friends, welcome to my channel story book by Aradhya. Revenge marriage part fourteen. Prashanti ఎందుకో సడన్గా ఆకాష్కి దూరంగా ఉండటం మొదలుపెట్టింది. ఆకాష్తో మాట్లాడడం లేదు. తనెందుకు ఇలా ప్రవర్తిస్తుందో, తనకెందుకు దూరంగా ఉంటుందో అర్థం కాని ఆకాష్ టిఫిన్ తినకుండానే ఆఫీస్కి వెళ్ళిపోతాడు. అతని వెంటే సూర్య కూడా. ఆ రోజంతా ఆకాష్ మనసు ఏం బాగాలేదు. పైగా ఆఫీస్ స్టాఫ్ మీద కోప్పడ్డం, అరవడం చేస్తున్నాడు. ఒక స్టాఫ్ను అయితే చెంపదెబ్బ కూడా కొట్టాడు. తర్వాత ఆకాష్ నైట్ ఇంటికి చేరుకునేసరికి ప్రశాంతి నిద్రపోతుంది. తన పక్కన మంచం మీద ఏదో తడి అనిపించడంతో ఆకాష్ అక్కడ పడుకోకుండా సోఫాలో పడుకున్నాడు. తను తప్ప ఇంకెవరు ఆ బెడ్లో పడుకోకూడదు అనుకున్న ప్రశాంతి కావాలని నీళ్లతో తడిపిందని ఆకాష్కి అర్థమైంది. మరుసటి రోజు ఉదయాన్నే ఆకాష్ అంచనాలకు భిన్నంగా ప్రశాంతి ఆ రోజు ఉదయమే తయారైంది. ఆ రోజు తన అత్తామామ ఇంటి నుంచి తెచ్చిన బట్టలు వేసుకుంది. అలాగే తన వస్తువులన్నీ ఒక బ్యాగ్లో ప్యాక్ చేసుకోవడంలో బిజీగా ఉంది. ఇంతలో తలుపు నెట్టుకొని లోపలికి వచ్చిన వ్యక్తిని చూసి ప్రశాంతికి చెమటలు పట్టాయి. ఎందుకంటే ఆకాష్ రౌద్రుడై ఆమె వైపు చూస్తున్నాడు. ఆ చూపు ఆమె ఇప్పటి వరకు అతనిలో చూడలేదు. అందుకే ఆమెకు చెమటలు పడుతున్నాయి. ప్రశాంతి, నువ్విప్పటికిప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతాడు ఆకాష్. నేను ఇక్కడ ఉండలేను, నా స్నేహితురాలు తల్లి ఒక హాస్పిటల్ నడిపిస్తుంది, నేను అక్కడికి వెళ్ళిపోతాను అంటుంది. ఏంటి, నీకిక్కడ ఉండటం ఇష్టం లేదా అంటూ కోపంగా ప్రశాంతి వైపు అడుగులు వేస్తాడు ఆకాష్. అతనిని చూసిన ఆమె వెనుకకు వెనుకకు జరుగుతూ గోడకు తగులుతుంది. ఆకాష్ ప్రశాంతిని గోడకు లాక్ చేసి రెండు వైపులా చేతులుంచి ప్రశాంతికి చాలా దగ్గరగా వచ్చి తనకి ఊపిరి ఆడనివ్వకుండా చేస్తాడు. ప్రశాంతి తిరగబడి, ఏంటి మిస్టర్ ఆకాష్, అలా దగ్గరకొచ్చి నాకు ఊపిరాడకుండా చేస్తున్నావు, పక్కకు జరుగు అని అరుస్తుంది. ఏం, నేనేం చేశానని నా నుండి దూరంగా వెళ్ళిపోవాలని అనుకుంటున్నావు ప్రశాంతి? నీ ఆరోగ్యం బాలేదని నడి రోడ్డు మీద ఉన్న నిన్ను ఇంటికి తీసుకురావడం నేను చేసిన తప్ప, నీకు రూపాయి ఖర్చు లేకుండా అన్ని సదుపాయాలు కల్పించడం నేను చేసిన తప్ప, నేనేం చేశానని నువ్వు అర్ధాంతరంగా వెళ్ళిపోవాలనుకుంటున్నావు అని గట్టిగా అరుస్తాడు ఆకాష్. ప్రశాంతి కాసేపు ఏం మాట్లాడకుండా అలాగే ఉండిపోతుంది. నువ్వింత జ్వరం తెచ్చుకునేలా నేనేం చేశాను, ఎందుకు నన్ను చూస్తే అంత వణికిపోతున్నావు అని ప్రశాంతి గడ్డం పట్టుకొని ఆమె ముఖం తన వైపుకు తిప్పుకుంటూ తన కళ్ళలోకి సూటిగా చూస్తూ అడుగుతాడు ఆకాష్. అయ్యో, నన్ను వదలండి, నన్ను వదిలేయండి ప్లీజ్ అని ఆకాష్ను తప్పించుకోవడానికి ప్రయత్నిస్తుంది ప్రశాంతి. నువ్వెంత గింజుకున్నా లాభం లేదు, నేను వదిలిపె నేను వదిలిపెట్టాలనుకుంటేనే వదిలిపెడతాను, నువ్విప్పుడు నాకు ఆన్సర్ చెప్పి తీరాల్సిందే, ఎందుకు నన్ను చూసి భయపడుతున్నావు అని మరలా అడుగుతాడు ఆకాష్. ప్రశాంతి ముఖం పక్కకు తిప్పుకుంది, కానీ సమాధానం చెప్పట్లేదు.
ఆకాష్ గొంతు ప్రశాంతంగా ఉన్నా అతని గొంతులో కోపం ధ్వనిస్తుంది. దానివల్ల ప్రశాంతికి భయం ఎక్కువైంది. ఎంతమంది అబ్బాయిలు తనను ప్రేమిస్తున్నాను అని చెప్పినా కూడా ప్రశాంతి వాళ్ళందరినీ తిరస్కరించేది. ఏ అబ్బాయి అయినా చెప్పినా వినకుండా వెంటపడితే తన స్నేహితులతో కలిసి కుమ్మేసేది వాణ్ణి. తన అన్న పోలీస్ అని అతనికి చెప్పి స్టేషన్లో పెట్టిస్తానని బెదిరించేది. అలా బెదిరించడం వల్ల తన లైఫ్లో ఇంకెవరూ వెనకపడకుండా ఉండిపోయేవారు. మొదటిసారిగా ప్రశాంతి ఆకాష్ మనస్తత్వానికి భయపడుతుంది. ఎందుకంటే అతని డైరీ చదివిన తర్వాత తెలిసింది అతను తనను ప్రేమిస్తున్నాడని, ఆ ప్రేమకు అవధులు లేవని, ఆ ప్రేమను దక్కించుకోవడానికి ఎంతమందినైనా బాధ పెడతాడని అర్థం చేసుకుంది. అతను చాలా ధనవంతుడు, అలాగే శక్తివంతుడు. అతడు తన అన్న వినయ్కి కూడా భయపడడు అని అర్థమైంది ప్రశాంతికి. అందుకని అలాంటి ప్రేమ తనకు వద్దు అని అనుకుంటుంది మనసులో. ఆకాష్ ప్రశాంతికి ఇంకా దగ్గరగా వస్తూ, నీకు నా మీద ప్రేమ మాత్రమే ఉండాలి, భయం ఉండకూడదు అని అంటాడు. కొన్ని క్షణాలు బాగా ఆలోచించిన ప్రశాంతి, నీలాంటి వాడి మీద భయం తప్ప వేరే ఫీలింగ్స్ రావు. నువ్వు మా అత్తమామలను కిడ్నాప్ చేసి ఇన్ని రోజులు చిత్రహింసలకు గురి చేశావు. అంతేకాకుండా కరెంటు షాక్ ఇప్పించి పిచ్చివాళ్ళను చేశావు. ఇప్పుడు వాళ్ళు బిచ్చగాళ్ళలా తిరుగుతున్నారు. వాళ్ళ కూతుర్ని ప్రస్తుతం ఏదో హాస్టల్లో పెట్టావు. ఇంకా బంటిగాని చేతులు కాళ్ళు విరిచేసి అతని కళ్ళు పీకేసి సజీవ దహనం చేసి పాతిపెట్టారు. ఒకసారి నన్ను చూసి కామెంట్ చేసినందుకు నువ్వు మా కాలేజీకి చెందిన అబ్బాయిని చాలా కొట్టావు. మీరు అతని చేతులు కాళ్ళు అతని మెడ కూడా విరిచారు. ఎన్ని నెలలు ఆసుపత్రిలో ఉండాలో తెలుసా? అతను పరీక్ష రాయగలడో లేదో. మీరు అతని భవిష్యత్తు మొత్తం నాశనం చేశారు. ఇన్ని చేసినా నువ్వు నేనెందుకు భయపడుతున్నాను అంటున్నావా? పైగా నీ క్రూరత్వం అంతా నీ డైరీలో ఏదో గొప్ప పని చేసినట్టు రాసుకున్నావు. మరియు నాలోని ప్రతి భాగాన్ని చూపుతూ వర్షంలో తడిసిన నన్ను మీరు ఎలాంటి చిత్రాన్ని గీశారు? నీకు కొంచెం కూడా సిగ్గనిపించలేదా? పిల్లల గురించి, ఫస్ట్ నైట్ గురించి నా చిత్రాలు చాలా గీశావు, కొంచెం కూడా సిగ్గు లేకుండా. అలాంటప్పుడు ఇదంతా తెలిసి కూడా నేను మామూలుగా ప్రవర్తిస్తానని ఎలా అనుకోగలిగావు? నేను నీలాంటి పిచ్చివాడిని ప్రేమించలేను, నేను ఒక మామూలు అమ్మాయిని అని ప్రశాంతి తన కోపాన్ని మొత్తం బయటపెడుతూ ఆకాష్ నుండి దూరం జరగడానికి ప్రయత్నించింది. నేనేం తప్పు చేయలేదు, నీకు అర్థమవుతుందా? మనం ఎవరినైనా ప్రేమిస్తే మన జీవితం అంతా ఆ వ్యక్తితో గడపాలని కలలు కంటాము. అలాగే మన భవిష్యత్తు జీవిత భాగస్వామి నుండి కొన్ని కోరికలు మరియు ఆనందాన్ని కూడా ఆశిస్తాము. అలాగే నిన్ను బాధపెట్టిన వాళ్ళనే కదా నేను బాధ పెట్టాను, వేరే వాళ్ళని కాదు అని అంటాడు ఆకాష్. నేను నీకు కాబోయే జీవిత భాగస్వామిని కాను, నీకే సంతోషాన్ని ఇవ్వాలనుకోవట్లేదు, నేనెప్పుడు నిన్ను ప్రేమించను అంటుంది ప్రశాంతి. ప్రశాంతి పెదవులపై వేలు పెట్టి, నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు నా ప్రేమ గురించి. ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా విను. నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను, కానీ నా పరిమితులను ఎప్పటికీ మర్చిపోలేదు. ఎందుకంటే నా ప్రేమ బలహీనమైనది కాదు. నా ప్రేమను వ్యక్తపరచడానికి నేను నా పరిమితులను దాటాలి. బంటిగాడిని చంపేసిన విషయంలో గిల్టీగా ఫీల్ అవ్వకు. ఎందుకంటే నీ స్థానంలో ఇంకెవరైనా అమ్మాయి ఉండి ఉంటే వాళ్ళందరినీ ఇలాగే చేసేవాడు. కానీ వాళ్ళ పరిస్థితి ఇంత దయనీయంగా ఉండేదో ఆలోచించు. నన్ను అర్థం చేసుకో అని తన వేలితో ప్రశాంతి ముక్కుపై తేలికగా నొక్కి, నిన్ను కూడా నువ్వేమీ తినలేదు కాబట్టి కామ్గా కిందికొచ్చి టిఫిన్ చెయ్యి. నీ మొర నీ మొర ఏదీ వినను నేను. లేకుంటే నీకు తిండి పెట్టడానికి వేరే మార్గం ఆలోచించాల్సి వస్తుంది. సరిగ్గా తినకపోతే నా చేతులతో తినిపిస్తాను అన్నాడు ఆకాష్. దానికి ప్రశాంతి కళ్ళు చిన్నవిగా చేసి అతని వైపు కోపంగా చూస్తూ చిన్నగా తిట్టుకుంటుంది. గదిలో నుండి బయటకు వస్తున్న ఆకాష్ ఆమె మాటలు విని చిన్నగా నవ్వుకున్నాడు. గది నుండి బయటకు వచ్చిన ఆకాష్ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. సూర్య కూడా ఆకాష్నే చూస్తూ కూర్చున్నాడు. నువ్వు నా వైపు ఎందుకంత జాలితో చూస్తున్నావు? ఆ అమ్మాయిని ఇంప్రెస్ చేయడం అంత తేలిక కాదు. ఆ అమ్మాయి మనసులో స్థానం సంపాదించడానికి ఎంత కష్టపడాలో నాకు తెలుసు అంటాడు ఆకాష్. ఓ my God, ఎవరిని నువ్వంటున్నది? నేను ఇప్పటి వరకు చాలామంది అమ్మాయిలను ఆకట్టుకున్నాను. నేను నీలాంటి వాడిని కాదు. వాళ్ళు నన్ను చూడగానే ఫ్లాట్ అయిపోతారు. నేను చాలా అందంగా ఉన్నానని వాళ్ళకి తెలుసు. నేను చాలామంది అమ్మాయిలకు నా మనసులో స్థానం కల్పించాను. కానీ ప్రస్తుతానికి ఏ అమ్మాయి నా మనసును అర్థం చేసుకోలేదు అని బాధగా అంటాడు సూర్య. ఆకాష్ ప్లేట్లో టిఫిన్ వడ్డించుకుంటూ, అది సరే గాని నిన్న రాత్రి నువ్వు తాగి గునుగుతున్న అమ్మాయి ఎవరు? అంకిత అని కలవరిస్తున్నావు. ఇంతకు అమ్మాయి ఎవరు అని అడుగుతాడు ఆకాష్. ఆకాష్ నోటి నుండి అంకిత పేరు వినగానే సూర్యకు చెమటలు పడతాయి. ఏదో పెద్ద దొంగతనం చేసి దొరికిపోయినట్లు అయ్యాడు సూర్య. సూర్య తల కిందకి వంచి, అయ్యో ఆకాష్కి దొరికిపోయానే, రాత్రి ఎక్కువగా తాగి ఉండాల్సింది కాదు. ఇప్పుడు నేనేం అతనికి నేను అతనికి ఏం చెప్పాలి అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఆకాష్ మొహంలోకి సూటిగా చూడలేకపోతున్నాడు సూర్య. సూర్య తన మొదటి గర్ల్ ఫ్రెండ్ని కలిసినప్పుడు, మొదటిసారి డేటింగ్కి వెళ్ళినప్పుడు కూడా అతను అంత మొహమాట పడలేదు. అమ్మాయిల విషయంలో ఎప్పుడూ నమ్మకంగా ఉండేవాడు. సూర్య చాలా అందగాడు కాబట్టి అమ్మాయిలు తనకు తానుగా వచ్చి ప్రపోజ్ చేసేవారు. అలా చాలాసార్లు అమ్మాయిలు అతనితో లిమిట్స్ క్రాస్ చేయడానికి ప్రయత్నించేవారు. కానీ వాటిని మధ్యలోనే ఆపేసేవాడు సూర్య. అతని ప్రవర్తన కారణంగా అమ్మాయిలు కోపం తెచ్చుకునేవారు. మరియు కొన్నిసార్లు అతన్ని శుద్ధపప్పు, మొద్దు అని పిలిచి వెళ్ళిపోయేవారు. కానీ సూర్యకు మాత్రం వాళ్ళు అలా వచ్చి వెళ్ళిపోవడం తనకేమాత్రం బాధ కలిగించలే కలిగించలేదు. అలాంటి సూర్య ఇప్పుడు అతిగా తాగి బాధపడే అంత సిచ్యువేషన్ ఎందుకు వచ్చిందో అర్థం కాలేదు ఆకాష్కి. ప్రశాంతిని కాలేజీకి దింపడానికి నువ్వెప్పుడూ తనతో వెళ్తావు, ఆ అమ్మాయిని చూడాలని. నిన్న ప్రశాంతిని కాలేజీకి తీసుకెళ్ళినప్పుడు తన కాలేజీ మూసేయగానే ఆమెను పికప్ చేసుకోవడానికి వెళ్ళావు. కానీ నువ్వు వెళ్ళకముందే ఆ అమ్మాయి అక్కడి నుండి వెళ్ళిపోయింది. అందుకే నిన్న రాత్రంతా దేవదాసులా తాగి నా తల తిన్నావు. అసలు నీ సమస్య ఏంటో నాకు చెప్పు సూర్య అంటాడు ఆకాష్. ఎలా చెప్పను మిత్రమా, ఆమె నిశ్చితార్థం మరొకరితో ఫిక్స్ అయ్యింది. ఆమె నా మనసు ఎప్పటికీ అర్థం చేసుకోదు.
ఆమె తన జీవితంలో సంతోషంగా ఉంది మరియు నా ప్రేమను ఆమెకు చెప్పి ఆమెను బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. ప్రతిరోజు తనని చూడడం ద్వారా నా మనసు సంతోషపడుతుంది. ఆమెను ప్రేమించడానికి నేను ఆమెతో సన్నిహితంగా ఉండాల్సిన అవసరం లేదు. నా ప్రేమను ఆమెతో చెప్పవలసిన అవసరం కూడా లేదు. రోజులో ఒకసారి ఆమెను చూస్తే చాలు, నా మనసు కుదుట పడుతుంది అని అంటాడు సూర్య. సూర్య మాటలు విన్న ఆకాష్ ఆశ్చర్యపోయాడు. సూర్య నోటి నుంచి ఇంత సీరియస్ మాటలు వింటానని అతను ఎప్పుడూ అనుకోలేదు. సూర్య ఎప్పుడూ జోకర్గా ప్రవర్తించేవాడు. కానీ సూర్య అంత బాధ్యత కలిగిన వ్యక్తి అని అతను ఎప్పుడూ అనుకోలేదు. సూర్య నోటి నుండి ప్రేమ గురించి చాలా విన్నాడు ఆకాష్. తనకి వెంటనే ప్రశాంతి గురించి ఆలోచన వచ్చింది. తన సంతోషం గురించి ఆమె తనకు దూరంగా వెళ్ళిపోతే తన పరిస్థితి ఏంటి అని తన అంతరంగం ఒక ప్రశ్న వేసింది అతనికి. అలాంటి పరిస్థితి ఎప్పటికీ రానివ్వను. ప్రశాంతి నాకు మాత్రమే సొంతం, నాతో మాత్రమే ఉంటుంది అని తనలో తానే చెప్పుకున్నాడు ఆకాష్. తరువాత ముందుగా నీ ఆలోచన నుంచి బయటికి రా. అంకిత తను పెళ్లి చేసుకోబోయే అబ్బాయితో సంతోషంగా ఉండలేదు అని చెబితే నువ్వింకా నీ నిర్ణయానికి కట్టుబడి ఉంటావా అంటాడు ఆకాష్. ఏం చెప్పాలనుకుంటున్నావు అంటాడు సూర్య. నిశ్చితార్థం ఎప్పుడు అంటాడు ఆకాష్. సూర్య సమాధానం చెప్పేలోపే ఎదురుగా వస్తున్న అమ్మాయిని చూసి ఆశ్చర్యపోతారు ఇద్దరూ కూడా. మొదట కళ్ళు చిన్నగా చేసి ఆ వైపు చూస్తూ ఉంటాడు ఆకాష్. ఆ అమ్మాయి హీల్స్ వేసుకొని ఎర్రటి డ్రెస్ మోకాల వరకు వేసుకున్న ప్రశాంతి. ఆమె వంకరగా జుట్టు సరిచేసుకుంటూ కిల్లర్ లుక్తో అద్భుతమైన స్టైల్తో వస్తుంది. ఆమెను చూడగానే ఆకాష్ తన మనసులో నవ్వుకుంటూ, వారేవా, నన్ను వదిలించుకోవడానికి ఈ దారి ఎంచుకున్నావా? నీ ఆలోచనలే నీలాగే ఉన్నాయి స్వీట్ హార్ట్ అని అనుకున్నాడు ఆకాష్. అలా నడిచి వస్తున్న ప్రశాంత్ని చూసి నివ్వెరపోయాడు సూర్య. అయిపోయింది, ఈరోజు ఆకాష్ మైండ్ అగ్నిపర్వతం అవుతుంది అని అనుకున్నాడు సూర్య. అతను ఆకాష్ వైపు చూడగానే ఆశ్చర్యపోయాడు. ఆకాష్కి కోపం రాలేదు. అంతేకాకుండా ప్రశాంతిని చూసి నవ్వుతూ ఉన్నాడు. ఆమె తడిబట్టలు వేసుకొని వచ్చినప్పుడు ఆకాష్కి ఎంత కోపం వచ్చిందో సూర్య ఇంకా మర్చిపోలేదు. కానీ ఈరోజు ప్రశాంతి తన బట్టలు శరీరాన్ని తక్కువగా కప్పి ఎక్కువగా కనిపించేలా ఉన్నాయి. పొట్టి డ్రెస్సును వేసుకొని వచ్చింది. తన ప్లాన్ తప్పకుండా సక్సెస్ అవుతుందని ప్రశాంతి సంతోషిస్తుంది. ఆమె ఆకాష్ని ఎంతగానో చీకాకు పెడుతుంది కాబట్టి ఆకాష్ ఆమెను వదిలించుకుంటాడు అని అనుకుంది. ఆకాష్ సిగ్నల్ అందగానే అప్పటికే తలదించుకొని పక్కన నిలబడి ఉన్న పని వాళ్ళంతా బిత్తరపోయారు. సూర్య కూడా ప్రశాంతి వైపు చూస్తూ ఆకాష్కు భయపడి ప్రశాంతి వైపు నుండి కళ్ళు పక్కకు తిప్పాడు. ప్రశాంతి మాత్రం మొహంలో విజయం చిరునవ్వుతో సూర్య వైపు చూస్తూ చెయ్యి పైకెత్తి వేలూపుతూ హాయ్ సూర్య అంటుంది. అక్కడ తను తప్ప మరెవరూ లేరు అన్నట్టుగా ప్రవర్తిస్తుంది. ఆకాష్ ఒక్కసారిగా ఆమె నడుమును పట్టుకొని తన ఒడిలోకి లాక్కున్నాడు. ప్రశాంతికి అతని స్పందనకి కోపం వచ్చింది, ఆశ్చర్యం కూడా కలిగింది. అయితే ప్రశాంతి మొదటిసారిగా తడిబట్టలు వేసుకొని వచ్చినప్పుడు ఆకాష్ ఎంత కోపంగా ఉన్నాడో బాగా గుర్తు చేసుకుంది. ఆకాష్ ప్రశాంతి నడుమును తన చేతులతో నిమురుతూ, ఏం జరిగింది ప్రియతమా, నన్నంత ప్రేమగా చూస్తున్నావు, నాకు దిష్టి తగులుతుంది అంటాడు ఆకాష్. అతని మాటలకు రెచ్చిపోయిన ప్రశాంతి నడుము మీద నుండి అతని చేతిని తీసేయడానికి ప్రయత్నించింది. కానీ ఆకాష్ చెయ్యి మరింత బిగుసుకుపోతుంది. నువ్వు నాకు కోపం తెప్పించడానికి ఈ వింత ట్రిక్స్ అన్నీ ప్రయోగిస్తున్నావు కాబట్టి నువ్వు నా మాట విను. వీటన్నిటితో నేను కోపం తెచ్చుకోను, కానీ నా ప్రేమను అంతగా భరించలేవు కాబట్టి నువ్వు బాగా ప్రిపేర్ అయ్యిరా, లేకపోతే అని ఆకాష్ మాట పూర్తి కాకముందే ప్రశాంతి అతని పట్టును విడిపించుకొని అతనికి దూరంగా నిలబడింది. వద్దు, నేను డ్రెస్ మార్చుకొని వస్తాను అంటూ పరుగున గదిలోకి వెళ్ళిపోయింది ప్రశాంతి. సూర్య ఆమె వెళ్ళిపోవడంతో ఊపిరి పీల్చుకుని శాండ్విచ్ తినటం స్టార్ట్ చేశాడు. కొద్దిసేపటి తర్వాత ప్రశాంతి ఫుల్ లెగ్గింగ్ డ్రెస్లో వచ్చింది. ఆకాష్ని పట్టించుకోకుండా సూర్య పక్కనే కుర్చీలో కూర్చుంది. సూర్య ఆమెను చూసి ఉద్వేగానికి లోనయ్యాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.